Hello friends, welcome to our channel Anushree S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ అలా పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి మా విలేజ్లో పోచమ్మ, ఈరోజు పోచమ్మ బోనాలు అయితే చేసుకుంటున్నాం. సుట్టు కారణంగా, అదే అమ్మ వాళ్ళకి సుట్టు వచ్చింది కదా, సుట్టు కారణంగా అమ్మ వాళ్ళు అయితే వస్తున్నారా లేదా అని చెప్పి ఇవాళ చుట్టూ పోతుందన్నారు, రేపు అంటారు కొందరు. సో ఇంకా తెలియదు అన్నమాట. చుట్టూ తేరితే ఎవరన్నా వస్తారు, లేకపోతే లేదు. వస్తారా లేదా వస్తే మీతోటి షేర్ చేసుకుంటా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. మా తమ్ముడు కూడా ఇక్కడనే ఉన్నాడు అన్నమాట. మొన్న అదే మా పెద్దబాబు చనిపోతే వచ్చిండు, ఇక ఇక్కడనే ఉన్నాడు అన్నమాట. వీడియో మొత్తం కంటిన్యూ అయితే తప్పకుండా వీడియో మొత్తం చూడండి. కొన్ని స్టిచ్చింగ్ చేసేటివి ఉన్నాయి అని ఇవాళ పండుగ కదా, అందుకని చెప్పి మిషన్ ఎక్కుతానో లేదో తెలియదు, ఎక్కితే మీతోటి షేర్ చేస్తా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఇప్పుడైతే మేము బోనాము ఇంట్లోనే చేసి ఇంట్లోనే పూజించి ఇంట్లోనే మొక్కుకుంటాం. బట్టలు గిన నిన్న వీళ్ళకైతే డ్రెస్సెస్ తీసుకొచ్చినాం అన్నమాట. ఆ డ్రెస్సులు మీతోటి షేర్ చేసుకుంటా, వీడియో మొత్తం చూడండి. పోచమ్మ బోనాలు అయితే మేము దేవు దేవత దగ్గరికి ఎత్తుకోపోము కదా, ఎందుకు ఏందని చెప్పి వీడియో లాస్ట్లో చెప్తా. ఇప్పుడైతే బోనాలు ఎత్తుకోపోయే వాళ్ళు మధ్యలో నాగమ్మ గుడి ఉంటుంది అన్నమాట, అక్కడ కొబ్బరికాయ కొడతారు. మేము ఎత్తుకోపోము కాబట్టి ఇప్పుడు నేను వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొచ్చుకోవాలి సపరేట్గా. అందుకని చెప్పి టెంపుల్కి వెళ్దాం పదండి. బాయ్ చెప్పు. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఈ టెంపుల్ మీకు తెలిసే ఉంటుంది, మా విలేజ్లోనే చాలాసార్లు చూసే ఉంటారు. ఈ టెంపుల్ కాడనే సా ఇటు నుండే బోనాలు అయితే ఎత్తుకొని పోతారు అన్నమాట. అప్పుడు కొబ్బరికాయ కొడతారు. అందుకని చెప్పి మేము ఇంట్లోనే పెడతాం కదా, ముందుగానే వచ్చి కొబ్బరికాయ కొడతాం. నాగమ్మ కాడ కూడా ముందే కొట్టినాం, కానీ అక్కడ చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్, అందుకని చెప్పి వీడియో తీయలేదు. ఇక్కడనైతే ఇంకో కొబ్బరికాయ మా చిన్నత్త ఇచ్చింది. ఇక్కడ ఒక కొబ్బరికాయ అక్కడ ఒక కొబ్బరికాయ కొట్టినాం అన్నమాట. నీళ్ళు అయితే మేము తాగుతాం మేము తాగుతాం అని చెప్పి మా హాని ఉన్న స్మైలీ పోటా పోటీ చేసుకుంటున్నారు. ఫైనల్గా కొబ్బరికాయ కొట్టి దర్శనం చేసుకొని అయితే వెళ్ళినాం అన్నమాట. చాలామంది, మేమే పొద్దున వచ్చినాం అనుకుంటే మాకన్నా ముందే చూడండి కొబ్బరి వక్కలు చూస్తే మీకు అర్థమవుతుంది, చాలా అంటే చాలా మంది ఉన్నారు. ఇంకా అటు సైడ్ అయితే నాగమ్మ కాడ చాలా మంది ఉన్నారు అన్నమాట. ఎల్లమ్మ తల్లి గుడి కాడ, ఆంజనేయ స్వామి కాడ కూడా కొట్టుకొచ్చుకునే వాళ్ళు కొట్టుకొచ్చుకుంటారు అన్నమాట. కానీ మేము ఎప్పుడు కొట్టలేదని చెప్పి ఇప్పుడు ఇక్కడనే నాగమయ్య కాడ కొడతాం అన్నమాట. ఈ నాగమయ్య కాడ కూడా అప్పుడు మా అత్తయ్య వాళ్ళు కొట్టలేదట, బోనం ఇంట్లోనే పెడతారని చెప్పి నేను కొట్టేదాన్ని అన్నమాట. ఇక అట్లనే అలవాటు అయింది. చూడండి ఎంతమంది ఉన్నారో పబ్లిక్. ఇక్కడనైతే ఒక రెండు కొబ్బరికాయలు కొట్టినాం కదా, ఒక వక్క తెమ్మని మా స్మైలీని తోలితే ఏం తేవాలి ఏం తేవాలి అని చెప్పి ఆలోచిస్తుంది. ఏదో ఒకటి తేపో గన్ని వక్కలు ఉన్నాయి కదా అని చెప్పి అంటే మళ్ళీ ఒక వక్కనైతే తీసుకొస్తే మా ఆయనతోటి కొట్టించుకొని అయితే తింటాలన్నమాట. కొబ్బరి వక్క కావాలి అని చెప్పి నేనేమో వద్దంటాను దగ్గులెత్తది అని చెప్పి, కానీ వాళ్ళ డాడీ అయితే కొంచెం కొంచెం కొట్టి ఇచ్చిండనమాట. కొద్దిసేపు అట్లా కూర్చొని మళ్ళీ ఇంటికి వెళ్ళినాం. మేము వెళ్ళే వరకు అత్తమ్మనైతే బోనం వండి పూదిచ్చింది. మన పూదిచ్చి పైన బెల్లం శాఖ అది పోస్తారు, లోపల బెల్లన్నం ఉంటుంది అన్నమాట. పిండి కుంకుమ పసుపుతో అయితే పూదిచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఇప్పుడే అయిపోయింది బోనం అయితే చెల్లించినాం. కోడిని కోసుకురాని వీళ్ళ అత్తమ్మ వాళ్ళు. ఇప్పుడైతే పళ్ళు తింటాను ఫ్రెండ్స్. ఒకటిన్నర అవుతుంది, అసలు టైమే చూసుకోలే, అసలు ఇంకా తినలే అన్నమాట. ఒక పొద్దున్నాం చూడండి. మేము ఇంట్లోనే పెడతామని చెప్పినా కదా, ఇక్కడనే పెట్టి మొక్కుకొని కోడిని అయితే కోసుకుంటాం. చూసారు కదా, ఇప్పుడు పళ్ళు అయితే తింటాను ఫ్రెండ్స్ ఒకటి. ఫైనల్గా దీపం గిన ముట్టించి ఊదేసి కొబ్బరికాయ కొట్టి పళ్ళు పెట్టి బట్టలు పెట్టి అయిపోయిందన్నమాట. ఒక్క ఒక్కరు చేసినా సరే మేము ఇంట్లో చేసుకుంటాం అన్నమాట. వంటలు అవి ఇవి చేసే వరకు ఫుల్ లేట్ అయింది ఫ్రెండ్స్. చూడండి, నేనైతే కొన్ని పూరీలు చేసిన, చపాతీలు చేసిన, మళ్ళీ అత్తమ్మ కర్రీ వండింది. పొద్దున పప్పు వండిన, మా తమ్ముడు నాన్ వెజ్ తింటలేడు అని చెప్పి వాని కోసం పప్పు వండిన, మళ్ళీ సపరేట్గా వైట్ రైస్ వండినాం. మా మామయ్య కూడా పొద్దున తింటాడని చెప్పి. చూసిల్లు కదా, అది ఇంకా ఉన్నది. కొన్ని చపాతీలు అయితే తెచ్చినాం, మా బాప వచ్చిండు కదా అందుకని చెప్పి కొన్ని చపాతీలు చేసిన. మళ్ళీ మా ఆయన కొన్ని పూరీలు కావాలన్నాడు, అందుకని చెప్పి మళ్ళీ అల్లనే కొన్ని పూరీలు అయితే చేసినాం. కానీ ఇంతవరకు ఎవరని తినలేదు, ఒక మా ఆయన ఒకటో రెండో తిన్నాడు అంతే. ఎందుకంటే మేము వంటలు వండి చేసేవి తినే వరకే త్రీ అయింది ఫ్రెండ్స్, తినబుద్ధి కాలే అన్నమాట. ఇది చికెన్ బిర్యానీలో వేయంగా చికెన్ వేరే వండినాం అన్నమాట. చూసారు కదా, ఈ పొయ్యి మీద నాటుకోడి పోచమ్మ తల్లికి అయితే కోసుకున్నాం. నాటుకోడితోటి చికెన్ బిర్యానీ వేసుకోలేము కదా, అందుకని చెప్పి మళ్ళీ సపరేట్గా ఈ కోడి తీసుకొచ్చిన మా హనీ కోసం. చికెన్ బిర్యానీ చికెన్ బిర్యానీ అని మస్తు తల్లడిస్తుంది, అందుకని చెప్పి ఆమె కోరిక మరికి వేసినాం. మళ్ళీ ఇంకొకటి బియ్యం కూడా చాలా రోజులు అవుతుంది మేము తెచ్చి, అవి పోస్ట్ పోన్ అవ్వకుండా లాస్ట్కు ఈరోజు బాకీ అయినాయి అన్నమాట. చూసారు కదా ఫైనల్గా ఎంత మంచిగా అయిందో బిర్యానీ అయితే, పొరలు పొరలుగా మస్తు అయినాయి ఫ్రెండ్స్, సూపర్ అయినాయి. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఒకరికొకరు ఒకరికొకరు పోచమ్మ తల్లి కాడికి అయితే పోతారు. ఫైనల్గా చూడండి, మా డాడీను మా తమ్ముడు అయితే వచ్చిండు, మా అమ్మ రాలేదు ఫ్రెండ్స్. వస్తారా రారా అని మస్తు అనుకున్నా, కాకపోతే మా డాడీ వచ్చేది ఈ పోచమ్మలకి ఎల్లమ్మలకి మధ్య ఎప్పుడు రమ్మన్నా రాడన్నమాట, తాళ్ళు ఉన్నాయని చెప్పి.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా పోచమ్మ బోనాలు పోచమ్మ బోనాలు అని వారం రోజుల నుంచి చూసి కదా పోచమ్మ బోనాలు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. బుధవారం అయితే వంటలకు వెళ్ళినాం. వంటలకు వెళ్ళుడు అయిపోయినాక పోచమ్మ బోనాలు అయితే చేస్తాం అన్నమాట. ఈ వంటలకు వెళ్ళే రోజు ఒక మా అత్తమ్మ పోయి కొబ్బరికాయ కొట్టి అయితే ఇంట్లోనే వండుకొని పోయి అక్కడ తినొచ్చింది అన్నమాట. ఆ రోజు వేరే ఫంక్షన్ ఉండి మేము వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఈరోజు అయితే పోచమ్మ బోనాలు చూసారు కదా, బోనాలు అయితే తీసుకుపోయే వరకే మేము ఇంట్లో వండుకొని తిన్నాం, ఆల్రెడీ అయిపోయింది. ఎందుకంటే బోనం అయితే గుడి దగ్గరికి ఎత్తుకోమని చెప్పిన కదా మీకు చాలా వీడియోలోనే, ముందు నుంచి మన వీడియోస్ చూసే వాళ్ళకి తెలుస్తుంది. చూసిలు కదా బోనం ఎందుకు తీసుకెళ్ళమంటే వంతెన అన్నట్టు ఫ్రెండ్స్. చూసిలు కదా మా అత్తమ్మ వాళ్ళ అత్తని ఫాలో అయింది, మా అత్త నేను ఫాలో కావాలి కదా, సో అందుకని చెప్పి ఇంట్లోనే పెడితే మంచిది అని చెప్పి ఇంట్లోనే చేసుకుంటారు. ఎందరన్నా కూడా ఎత్తుకొని రావచ్చు కదా అన్నా కూడా అసలే ఇంట్లోనే చేసుకుంటామని చెప్పి ఇంట్లోనే పెట్టుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ మా హనీ వాళ్ళు అయితే వెళ్తారు టెంపుల్ దగ్గరికి వెళ్ళి బొట్టు గిన్నె పెట్టుకొని వస్తారు. నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఒకసారి రెండుసార్లు వెళ్ళిన అన్నమాట పెళ్ళైన కొత్తలా. ఇప్పుడైతే నిన్న నైట్ షాపింగ్ చేసిన మా హనీకి స్మైలీకి ఎప్పుడైనా పోచమ్మ పెడతాం.
మళ్ళీ శారీ పెట్టుకుంటారు అన్నమాట. ఇప్పుడు డ్రెస్సెస్ అయితే పోచమ్మ తల్లి కాడ పెట్టి తీసినాం, అయిపోయింది కదా పండుగ, అందుకని చెప్పి ఇప్పుడైతే షేర్ చేస్తాను. నిన్న చూపించలే కదా అందుకని చెప్పి అత్తమ్మనైతే ఒక చీర పెట్టుకుంటుంది, అంటే దేవత దగ్గర పెట్టి మళ్ళీ మనమే కట్టుకునుడు. ఒక బ్లౌజ్ పీసు, ఇలా రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది కానీ అది వద్దని ఇది తీసుకున్నాను అనమాట. ఇంకొకటి టవల్. మా స్మైలీకి అయితే డ్రెస్సెస్ అస్సలు దొరకలేదు ఫ్రెండ్స్. ఒక మూడు నాలుగు షాపులు దిగిన తిరిగి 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 సెవెన్ థర్టీ అయింది ఇంటికి వచ్చే వరకు ఒక్క డ్రెస్ కూడా బాగా దొరకలే ఆమెకి. తిరిగి తిరిగి మళ్ళీ ఇవే తీసుకొచ్చిన, మీకు చూపిస్తా. ఇవన్నీ కొత్త డ్రెస్సులు ఉన్నా కూడా ఇవన్నీ దేవుని దగ్గర పెట్టడానికి పనికి రావట ఫ్రెండ్స్. ఎందుకంటే ఇల్లు గిన్నె చదిరినప్పుడు బెడ్ల ఆడ ఈడ వేసినాం అన్నమాట. బెడ్లో పెట్టిన ఏవి దేవత దగ్గర పెట్టద్దని చెప్పి ఇవన్నీ అవసరం రాలేదు. అందుకని చెప్పి మళ్ళీ ఆమెకు డ్రెస్సెస్ అయితే దొరకకుంటే మళ్ళీ ఒక టీ షర్ట్ ఉంది షార్ట్ తీసుకొచ్చినాం. ఏవైనా సరే కొత్తవి పెట్టుకోవచ్చు. టీ షర్టు మళ్ళీ కింది పాయింట్, అందుకని చెప్పి ఇవి తీసుకొచ్చాం ఫ్రెండ్స్. ఆమెకి ఒక పెద్ద ఆమెకే మంచి దొరికింది, అది కూడా ఫైవ్ హండ్రెడ్. తీసుకుంటే కొంచెం పెద్దగా ఉంటుంది. చూసారు కదా, ఈ డ్రెస్ అయితే ఒకటి ఎంకులాడంగా ఎంకులాడంగా దొరికింది. ఇళ్ళనే చిన్న సైజు తీసుకుందామంటే స్మైలీకి దొరకలేదు ఫ్రెండ్స్. మళ్ళీ ఇది కొంచెం మాపు కోరు ఓర్చుకోదు మా స్మైలీ, ఏడబడితే ఆడ కూర్చొని మరకలు అంటిస్తుందని కూడా ఆలోచించినాం. మా హనీ కొంచెం మాపుకోదు, కొంచెం మరకలు అంటించుకోదని చెప్పి ఆమెకు ధైర్యంగా తీసుకున్నాం ఈ డ్రెస్. ఫైవ్ హండ్రెడ్లో వచ్చింది, కానీ మా స్మైలీకి కొంచెం దొరకలేదు డ్రెస్సెస్. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కొత్త డ్రెస్సులే. మొత్తం డీమార్ట్కి పోయినప్పుడు మా ఆయన నన్ను డీమార్ట్ తీసుకుపోయినప్పుడు ఎక్కువ డ్రెస్సెస్ కాడికి అయితే తీసుకోపోడు. ఎందుకంటే ఎప్పుడు పోయినా ఏదో ఒక టీ షర్ట్లు నైంటీ నైన్ రూపీసే అని చెప్పి సెవెంటీ నైన్ రూపీస్ ఇది, నైంటీ నైన్ సెవెంటీ నైన్ ఎక్కువ. చూడండి, నైంటీ నైన్ సెవెంటీ నైన్ అని చెప్పి టీ షర్ట్ ఓగా ఏరుడు ఏరుతా అన్నమాట. అందుకని చెప్పి ఎక్కువ అటు సైడ్ అయితే తీసుకోపోడు. చూడండి, ఇవి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు టీ షర్ట్లు, రెండు షార్ట్లు. ఇవన్నీ కొత్తయే కానీ దేవత దగ్గర పెట్టడానికి యూజ్ కాలే. ఇవి అసలు నేనే మర్చిపోయి పండుగలు ఉన్నాయని చెప్పి బీరువాలో పెడితే అయిపోయి ఉండే, ఏడ పడితే ఆడ పెట్టే వరకు యూజ్ కాలేదు. ఇప్పుడు అటు కాకుండా ఇటు కాకుండా డ్రెస్ ఒకరికి దొరికింది, ఒకరికి దొరకలేదు ఫ్రెండ్స్. చూసారు కదా పోచమ్మ బోనాలు అయితే ఇట్లా జరిగినాయి. మా బాప వచ్చినా చూపి చూపించిన కదా, మా బాప అయితే వెళ్ళిపోయిండు. ఇక గౌడ్స్ పరిస్థితి తెలుసు కదా, తాళ్ళెక్కాలి మళ్ళీ, అందుకని చెప్పి తాళ్ళకైతే అందాలని చెప్పి ఫోర్కి అట్లా వెళ్ళిపోయిండు ఫ్రెండ్స్. మా తమ్ముడు అయితే ఇక్కడనే ఉంటాడు, టూ డేస్ హాలిడేస్ ఉన్నాయి అందుకని చెప్పి ఇక్కడనే ఉంటాడు. చూసారు కదా పోచమ్మ బోనాలు అయితే ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నాం. ఆ హనీ కోరికనైతే నెరవేరింది. ఆమె చికెన్ బిర్యానీ చికెన్ బిర్యానీ అని నైట్ నిన్న నైట్ నుంచి ఒక వంద సార్లు గర్వియచ్చు. జ్వరం వచ్చిన కాంచి ఎక్కువ చికెన్ అయితే తినిపించలేదు, అందుకని చెప్పి ఓ చికెన్ బిర్యానీ చికెన్ బిర్యానీ అని కలవరిచ్చింది ఫ్రెండ్స్. ఈరోజు ఆమె కోరిక నెరవేరింది. చూసారు కదా, నేను చికెన్ బిర్యానీ అయితే వేసిన, తృప్తిగానైతే తిన్నది.
చూసి కదా ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి డ్రెస్ ఎట్లుందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye. చూడండి అద్దాలు.